Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది వచ్చేసి మేము టెంపుల్కి వెళ్ళాము. నేను, మా బాబు, అంటే మా హస్బెండ్ అంటే నార్మల్ ఇది వర్కింగ్ డేనే. సో పిల్లలకి అందరికీ హాలిడేస్ ఇచ్చారు కదా, సో మేమైతే ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్ళాము. సో టెంపుల్ అంతా దర్శనం చేసుకొని ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఇది వచ్చేసి శివాలయము. వెనకడ శివుడిది పెద్దగా కనిపిస్తుంది కదా, ఎంత బాగా కనిపిస్తుంది కదా, మంచిగా అది చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. సో చాలా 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 బాగుండింది. ఇట్లా ఎర్లీ మార్నింగ్ temples కి వెళ్తే చాలా బాగుంటుంది కదా, మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో నేనైతే maximum weekly once or twice వెళ్ళడానికి చాలా ట్రై చేస్తాను. సో మ్యాక్సిమం వెళ్తూ ఉంటాను దగ్గరలో ఉన్న temples కి. సో ఇది కొంచెం మాకు లాంగే, ఈజీగా ఒక 1-1.5 కిలోమీటర్ ఉండొచ్చు. బట్ మేము ఇంకా మా హస్బెండ్ పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే టైంలో మేము ఇంకా ఎర్లీగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అట్లా వెళ్ళేటప్పుడు మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోమంటాము. సో నేను మా బాబు ఈసారి వెళ్ళాము. లేదంటే మా బాబుకి స్కూల్ ఉంటే నేను ఒక్కదాన్నైనా వెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు ఆటోలో అలా. సో ఇది వచ్చేసి శివాలయము, చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఇది చాలా ఓల్డ్ టెంపుల్, మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, రీసెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేసింది కాదు. So old temple. And దీని తర్వాత వచ్చేసి పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది కూడా ఇంకా స్పేషియస్గా ఉంటుంది. రెండు కూడా చాలా స్పేషియస్గా ఉంటాయి. ఏమన్నా ఇట్లా చిన్న చిన్న దేవుడికి సంబంధించిన ఉత్సవాలు అలాంటివి కూడా జరుపుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అండ్ అక్కడ నుంచి ఈజీగా ఒక హాఫ్ కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. అంటే అక్కడ ఏం ఆటోస్ అలా ఉండవు. సో దానికోసమని ఇక్కడ నడుచుకుంటూ వచ్చేసరికి చెమటలు బీభత్సంగా. అంటే మేము ఇదంతా జస్ట్ 9:30 to 10 ఆ టైంలోనే, ఇంకా అయినా కూడా ఎండలు ఎట్లున్నాయంటే అసలు తట్టుకోలేకపోతున్నాం. సో ఇంకా మేము వచ్చేస్తా ఉన్నాము. సో ఈ ఆటో వాళ్ళు ఎట్లా మొత్తం అంటే ఈజీగా ఒక 3 to 4 members అందరూ ఫిల్ అయ్యేదాకా అస్సలు స్టార్ట్ చేయరు కదా, ఎంత చిరాకు వస్తూ ఉంటుందో. అంటే వాళ్ళది వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, బట్ మనమైతే అసలే హీట్, ఎంతసేపు వెయిట్ చేయాలో, ఒక్కోసారి 10 minutes అయినా వెయిట్ చేపిస్తారు. ఆటోస్ అంటే అంతే కదా. ఇంకా ఈ ఆటోలు ఇట్లా ఇంకా షేర్ ఆటోలు అంటే పెద్దగా ఉండే ఆటోలు అయితే ఇంకా మొత్తం ఈజీగా ఒక 10 to 15 members అందులో కుక్కి కుక్కి కూర్చోబెడతారు. సో అంత ఇదిగా అంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది ఈ సమ్మర్లో మెయిన్గా. అసలు మీ దగ్గర ఎలా ఉన్నాయి ఎండలు చెప్పండి. మా దగ్గర అయితే బీభత్సం అసలు. 8:30 నుంచి ఎండలు స్టార్ట్ అయితే 4:30 వరకు కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఎండ. సో ఇది మధుగిరి అంటే ఈ రూట్లోనే అన్ని అంటే స్కూల్స్ కానీ థియేటర్స్, ఇక్కడ ఒక థియేటర్ ఉంటుంది, శాంతల థియేటర్ అని, బాగుంటుంది. అంటే ఇది కూడా చాలా ఓల్డ్ థియేటరే, కాకపోతే ఏంటంటే మనకి ఒక్కోసారి తెలుగు సినిమాలు ఇందులో ఒకసారి ఇంకొక థియేటర్ ఉంటుంది శంకర్ థియేటర్ అని, అక్కడక్కడ తెలుగు సినిమాలు వేస్తూ ఉంటారు. సో తెలుగు సినిమాలు వేసినప్పుడు మాత్రమే మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. అండ్ that maximum 2 అంటే మనకి రిలీజ్ అయిన స్టార్టింగ్ డేస్లో చూడడానికి ట్రై చేస్తాము. అండ్ ఈ మధ్య రీసెంట్గా ఇది సూపర్ మార్కెట్ పెట్టినారు. చాలా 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 బాగుంది, మంచి కలెక్షన్. అంటే మనకి సూపర్ మార్కెట్ అంటేనే కొంచెం కలెక్షన్ అంతా బాగుంటుంది కదా, లైక్ డీమార్ట్ కలెక్షన్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం ప్రైస్ అయితే బిట్ హై అనిపిస్తాయి, బట్ ఇంకా తప్పదు కదా, మనకు అవసరం అనేది తీసుకోవాల్సిందే. సో ఇక్కడ చూడండి, కర్ణాటకలో ఇంత ఎండలు బీభత్సంగా కూడా ఎంత మంచి గ్రీనరీ ఉందో కదా, చూస్తే అర్థమైపోతుంది కదా. చాలా గ్రీనరీ ఉంటుంది కర్ణాటకలో. అంటే ఎండలు ఎలా ఉంటాయో వర్షాలు కూడా అలాగే ఉంటాయి. బట్ వర్షం వచ్చే ముందు మనకు ఉండే ఆ హీట్ బాబోయ్ చెప్పలేం అసలు, చాలా చాలా హీట్గా ఉంటుంది. బట్ అలా వర్షం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అండ్ వర్షం తర్వాత వచ్చే హీట్ ఇంకా ఎక్కువ. సో ఇక్కడ ఇంటికి వచ్చేసాము.
సో ఇక్కడ మేము ఇంటికి.
సో ఇంటికి వచ్చేసరికి 10:30 అలా అవుతా ఉంది. బట్ ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా. సో మార్నింగే మా హస్బెండ్ తినేసి బాక్స్ కూడా పెట్టేసుకుని వెళ్ళాడు. ఇంకా మా బాబుకు కూడా తినిపించే నేను టెంపుల్కి తీసుకెళ్ళాను, ఎందుకంటే పిల్లలు ఉండలేరు కదా అంతంతసేపు, కష్టం కాబట్టి. నేనైతే ఇంకా తినలేదు. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చినాక కొంచెం ప్రశాంతంగా తిందాంలే అన్నట్టుగా ఇక్కడ నేను స్టార్ట్ చేస్తా ఉన్నాను. సో ఈ రోజు వచ్చేసి మార్నింగ్ టిఫిన్ దోశ చేశాను. సో దోశ అండ్ మధ్యాహ్నంకి ఆల్రెడీ పప్పు కూడా చేసేసాను, అంతా ముందే ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను. అండ్ that ఈ ఎండకి పాపం మనకే కష్టంగా ఉంటుంది, పిల్లల పరిస్థితి ఏంటో. అందులోటి హాలిడేస్ అంటే స్కూల్ ఉంటే ఒక రొటీన్లో ఉంటుంది వాళ్ళదంతా ప్రాసెస్, ఏం చేయాలి ఏ టైంకి అన్నట్టుగా. బట్ ఇంకా వన్ స్కూల్స్ లేవు, హాలిడేస్ అంటే బయటికి వెళ్ళాలంటే హీట్, ఇంట్లో ఉండాలంటే కష్టం, వాళ్ళు అంతసేపు ఉండలేరు కదా. సో కొంచెం కష్టమే పిల్లలతో. మా బాబు అయితే కంటిన్యూస్గా ఏదో ఒకటి అడుగుతానే ఉంటాడు, తినేది తక్కువ, అడిగేది ఎక్కువ. అండ్ ఆడుకునేది అయితే 24 అవర్స్ కంటే ఇంకెక్కువ ఆడుకుంటానేమో అన్నట్టుగా ఉంటుంది నిజంగా. పాపం పిల్లలకి వాళ్ళకి బోరే కదా. సో ఇక్కడ నేనైతే దోశ వేసేసుకుంటున్నాను. సో వెనకాలంతా చాలా చాలా క్లమ్జీగా ఉంది. సో తినేసినాక మొత్తం అంతా క్లీన్ చేసి మళ్ళీ యుటెన్సిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఫస్ట్ అయితే తినేదాకా కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందులో ఎండలో వచ్చాం కదా, చాలా హీట్గా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే వెళ్ళేటప్పుడు కొన్ని వాటర్ తాగేసాం అంతే, ఇంకా బాటిల్ కూడా తీసుకెళ్ళలేదు. సో అంటే కొంచెం మనకి డీహైడ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటాం కదా ఎండలు ఎక్కువ ఉండేసరికి. సో అలా ఉంది. ఫస్ట్ రాగానే నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగేసాను. కొంతసేపు ఆగి వచ్చిన ఒక 5 మినిట్స్ అట్లా ఆగిన తర్వాత వాటర్ తాగేసాను. చాలా డీహైడ్రేటింగ్గా అనిపిస్తూ ఉంది. అందులోటి మార్నింగ్ టిఫిన్ చేస్తేనేమో కొంచెం ఎనర్జీ ఉంటుంది, అండ్ that ఆ వాకింగ్కి మనకు కొంచెం మరిగిపోయినట్టుగా ఉంటుంది. బట్ ఇంకా అసలే తినలేదు కదా. సో నాకైతే ఏంటంటే temples కి వెళ్తున్నా మార్నింగ్ అంటే కొంచెం తినకుండా వెళ్ళి, అంటే ఏం తినకుండా స్నానం చేసి అట్లా ఫ్రెష్గా వెళ్ళిపోయి త్వరగా మళ్ళీ ఇంటికి వచ్చినాక తినే అలవాటు నాకైతే ఎప్పటి నుంచో ఉంది ఇది. సో అంటే అందరు ఒక్కొక్కరు ఒకలా ఉంటారు కదా, సో నాకైతే అలాగే అలవాటు. బట్ మా బాబు మా హస్బెండ్ అయితే ఫస్ట్ తినేసి వచ్చేస్తారు, వాళ్ళకి అంత అలవాటు లేదు. నేనైతే ఉండగలను 10:30 11 అయినా హాఫ్ డే ఫుల్ డే కూడా ఉండగలను నిజం చెప్పాలంటే. అంటే ఇది డిపెండ్స్ ఇంకా, అంటే సమ్మర్లో అయితే కొంచెం కష్టం, నార్మల్ వింటర్ అండ్ రైనీ సీజన్లో అయితే ఉండగలం కదా. సో ఇక్కడ నేను ఇంకా దోశ వేసేసాను. సో దానిపైన ఆయిల్ ఇంకా చేసేస్తా ఉన్నాను.
నేను ఇలా చేస్తానంటే మా బాబు పక్క నుండి మాట్లాడిస్తూనే ఉంటాడు, ఏదో ఒకటి చెప్తానే ఉంటాడు. అడిగినంతసేపు ఏమో అంటే ఆల్రెడీ పొద్దున్నే తినేసాడు దోశ, బట్ మళ్ళీ తింటావా అంటేనేమో వద్దు అంటాడు. తినేదంతా అయిపోయినాక నాకు కావాలమ్మ దోశ అంటాడు. మేబీ పిల్లలందరూ అంతే కదా. సో ఇది చూడండి, ఇది ఐరన్ ప్యాన్, బట్ దోశలు ఎంత బాగా వస్తాయో చూడండి. అదే అంటే మనకి నాన్ స్టిక్లో అయితే ఎంత బాగా లేస్తాయో దోశలు ఒక సైడ్ నుంచి. సో సేమ్ ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుంది. సో ఇక్కడ నేను వీడియో క్యాప్చర్ చేస్తా అంటే మా బాబు వచ్చి కూడా నన్ను చూపించు, హాయ్ హాయ్ అని చెప్తానే ఉంటాడు ఇంకా. సో నేను కనిపించట్లేదమ్మా కనిపించట్లేదమ్మా అంటే కొంచెం ఎత్తుకున్నాను. సో మళ్ళీ అయినా కూడా చూడండి ఎట్లా హాయ్ హాయ్ చెప్తానే ఉన్నాడు. సో ప్లేట్ తీసేసుకొని ఇంకా తినేస్తా ఉన్నాను. చాలా కష్టంగా ఉంది, అందులో నడుచుకుంటూ వచ్చాం కదా, సో చాలా ఆకలేస్తా ఉంది. నాకైతే అనిపించింది అనవసరంగా దోశ పెట్టుకున్నానేమో, ముందే రైస్ చేసేసి ఉంటే బాగుండేమో, అంటే రైస్ తినేస్తే బాగుండు, అంటే త్వరగా అయిపోతుంది కదా. సో అలా అనిపించింది. ఆల్రెడీ రైస్ చేసేసాను, మా హస్బెండ్ బాక్స్కి పెట్టాలి కదా, సో పప్పు అండ్ రైస్ కూడా చేసేసాను. సో ఇక్కడ ఇంకో దోశ వేసుకుంటున్నాను. నాకైతే 2 దోశలు అయితే మోర్ దెన్ ఎనఫ్, అంటే 2 దోశలే తింటాను, ఇంకా అంతకు మించి తినలేను. ఒక 3 తిన్నానంటే అంటే అలవాటు ఉంటే ఓకే, ఒకేసారి ఎక్కువ తింటే కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత వాక్ చేయాలి అదంతా అదొక డిఫరెంట్ హెడేక్. సో దానికోసమని నేనైతే 2 తింటాను. మీరు ఎన్ని దోశలు తింటారో కమెంట్ చేయండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కదా. అండ్ that ఇంకోటి ఏంటంటే ఎవరైతే కొంచెం బాగానే లాగించే వాళ్ళేమో ఇంతే ఇంత సన్నగా ఉంటారు. మనది ఎట్లా ఉంటుందంటే కొంచెం తిన్న లావ్ అయిపోతాం, అంటే గాలి పీల్చినా లావ్ అయిపోతామేమో అన్నట్టుగా ఉంటుంది లావ్ అయ్యే వాళ్ళ పరిస్థితి నిజంగా. సో ఇది వచ్చేసి టమాటా చట్నీ. సో ఆల్రెడీ ఈ వీడియో పెట్టేశాను, మీరు ఇప్పటివరకు చూడలేదంటే ఈ వీడియో కిందే ట్యాగ్ చేసి ఉంటాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. సో ఈ టమాటా చట్నీ వచ్చేసి మనకి బిగ్ బాస్ 2లో ఎన్టీఆర్ గారు చెప్పిన స్టైల్లో, అంటే ఆ స్టైల్ అంటే నేను ఎప్పుడు చేసేది అదే. సో ఎన్టీఆర్ గారు కూడా అలాగే చెప్పారు, సో నేను కూడా అలాగే చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. సో ఈ చట్నీ ఏంటంటే మనకి మంచిగా స్పైసీగా చాలా బాగుంటుంది, అంటే దోశలోకి తినొచ్చు, చపాతీ రైస్ అన్నిట్లోకి తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా తినొచ్చు. సో ఒక్క మనం చట్నీతో ఫుల్గా అన్ని టిఫిన్స్లో తినేయచ్చు, రైస్తో కూడా చపాతీతో కూడా. సో ఇక్కడ 2 దోశలు అని చెప్పాను కదా, సో వేసేసుకొని తింటా ఉన్నాను. నార్మల్గా పల్లీ చట్నీ కూడా చేసేసాను. సో రెండిట ఎట్లా నైటే చేశాను ఆ చట్నీ, టమాటా చట్నీ. సో అలాగే ఉండింది. సో దాన్ని తినేస్తా ఉన్నాను, చాలా బాగా వచ్చింది. పల్లి చట్నీ వచ్చేసి కొంచెం స్పైసీ తక్కువ ఉంది, ఎందుకంటే మా బాబు కొంచెం స్పైసీ పిల్లలు ఎక్కువ తినలేరు కదా, సో కొంచెం స్పైసీ తక్కువ పెట్టాను. పల్లి చట్నీ స్పైసీ తక్కువ, టమాటా చట్నీ వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంది. సో దానికోసమని నేను అది తినేసి మా బాబుకి మామూలుగా పల్లి చట్నీతో పెట్టేస్తా ఉన్నాను. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ కోసం, అంటే మా అందరి కోసం పొద్దున్నే చేసిన లంచ్ బాక్స్ ఐటమ్స్. రైస్ చేశాను, కొంచెమే రైస్ ఉండింది, ఎందుకంటే మా హస్బెండ్ అల్లు పెట్టుకొని వెళ్ళాడు రైస్. సో రిమైనింగ్ మళ్ళీ మేము ఫ్రెష్గా చేసుకుంటాం మధ్యాహ్నానికి. ఇది వచ్చేసి పప్పు. ఇదేం పప్పు అంటే మనకి బీరకాయతో పప్పు. సో బీరకాయతో పప్పు అంటే తెలియని వాళ్ళు అనుకోవచ్చు బీరకాయతో పప్పు ఏంటబ్బా అని.
బీరకాయతో పప్పు చేయండి, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. మన ఆకుకూరలతో చేసినప్పుడు కూడా అంత టేస్ట్ రాదు, బట్ బీరకాయతో పప్పు అయితే అద్దరిపోతుంది. నాకైతే పర్సనల్గా చాలా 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 ఇష్టం. మా హస్బెండ్ ఏం అంత ఇష్టపడ్డు, బట్ నాకైతే చాలా ఇష్టం. సో ఇది వచ్చేసి మా లంచ్ ఐటమ్స్. సో అంతే, ఇంకా తినేసి మేము ఇంకొంచెం రెస్ట్ తీసుకున్నాం. ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.